Govardhan Reddy గారి మీద బెయిలబుల్, నాన్ బెయిలబుల్ కేసెస్ అన్నింటినీ కూడా విపరీతమైనటువంటి సెక్షన్స్ తీసుకొని వచ్చి ఆయన చెప్పిన మాట వాళ్ళు వచ్చి కలిశారంట. You lease in the Rustom mine had expired, you don't have any problem అని చెప్పి చెప్పినారు. కాబట్టి ఆయన మీద బెయిలబుల్ కేసులు పెడతామని చెప్పి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖున ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని ఆ రోజున వెంటనే ఒక నోటీసులు ఇవ్వడానికి కూడా ముప్పయో తారీఖున ఒక్కరోజు గ్యాప్తో గోవర్ధన్ రెడ్డి గారి మీద అనేకమైనటువంటి నాన్ బెయిలబుల్ కేసెస్ అన్నింటినీ కూడా, సెక్షన్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. నేను ఒక్కసారి ఆ సెక్షన్స్ గురించి కూడా మీకు తెలియజేస్తా. ఈ ముప్పయో తారీఖున ఇచ్చినటువంటి నోటీసులో ఏమని, ఫస్ట్ ఏంటి, section one twenty B criminal conspiracy, దీనికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. Section four forty seven criminal trespass, దీనికైతే త్రీ మంత్స్ ఉంటుంది. Section four twenty seven mischief causing damage, ఇతరులకు సొత్తుకు హాని కలిగించడం, దీనికి టూ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. Section three seventy nine thefting, three years imprisonment. Section two ninety public nuisance, దీనికి పెనాల్టీ పడుతుంది. Section five nought six criminal intimidation, దీనికి సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. అంటే ఇది ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా కలిగిస్తా ఉన్నారు అనే ఆలోచనతో. Section one nought nine abetment, నేరాన్ని ప్రోత్సహించడం, read with section thirty four, దీని కామన్ ఇంటెన్షన్, అంటే దాంట్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఒకే శిక్ష వేయాలా అననే సెక్షన్ని మళ్ళీ అక్కడ తీసుకొని వచ్చారు. తర్వాత ఎండి తర్వాత పీడిపిపి యాక్ట్ని తీసుకొచ్చారు. Section three of prevention of damage to public property, దీనికి ఒక ఫైవ్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. తర్వాత ఎంఎండిఆర్ యాక్ట్ తీసుకొచ్చారు, mines and minerals development and regulations కింద section twenty one of one penalty for illegal illegal mining, transportation of storage, దీనికి ఫైవ్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంది. అందు దీంట్లోనే ఎంఎండిఆర్ యాక్ట్లోనే section twenty one of four దాని కింద power to seize minerals, tools, vehicles used in illegal mining, అంటే ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా సీజ్ చేయడానికి ఈ సెక్షన్ పనికొస్తుంది. అలానే ఇంకపోతే వెరీ ఇంపార్టెంట్, గోవర్ధన్ రెడ్డి గారి పేరుని యాడ్ చేసిన తర్వాత యాడ్ చేసినటువంటి యాక్ట్ ఏంటంటే explosive substances act nineteen nought eight, E S act అంటారు దీన్ని. దీంట్లో section three causing explosion likely to endanger life or property, అంటే ప్రాణాలు కూడా తీసేదానికి ఈ మైనింగ్లో జరిగినటువంటి ఒక ఎక్స్ప్లోషన్ జరుగుతూ ఉంది అని, దీనికి సంబంధించి టెన్ ఇయర్స్ ఇంప్రిజ్మెంట్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. నెక్స్ట్ అలానే ఈ ఈఎస్ యాక్ట్లోనే సెక్షన్ ఫైవ్ను కూడా యాడ్ చేస్తున్నారు. దీని ద్వారా ఎవరి వద్దైనా అనుమానాస్పద పరిస్థితుల్లో పేలుడు పదార్థాలు ఉంచుకోవడం అనే దాని గురించి ఈ సెక్షన్ పెడతారు. దీనికి నేర ఉద్దేశం లేనట్లు ఆయనే నిరూపించుకోవాల్సి వస్తుంది ఈ సెక్షన్ కనుక పెడితే. దీని ద్వారా లైఫ్ ఇంప్రిజన్మెంట్, లైఫ్ కనుక పెడితే ఇంకొక పద్నాలుగేళ్ళు, అలా లైఫ్లో సంబంధించినటువంటి రెండు పెట్టారు, టెన్ ఇయర్స్కి సంబంధించి ఇంకొక రెండు పెట్టారు, సెవెన్ ఇయర్స్ ఒకటి పెట్టారు. ఈ కేసెస్ అన్ని కూడా గోవర్ధన్ రెడ్డి గారి పేరుని యాడ్ చేసిన తర్వాత ఈ సెక్షన్స్ అన్నింటినీ కూడా పెట్టడం జరిగింది. దానికి ముందు అన్ని కూడా జస్ట్ పెనాల్టీ కానీ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ ఉన్నటువంటి కేసుల నుంచి గోవర్ధన్ రెడ్డి గారి పేరు యాడ్ అయిన తర్వాత ఈ విధంగా పదమూడు కేసులను పెట్టారు. ఆ తర్వాత పద్నాలుగో పద్నాలుగో కేసు ఒకటి తీసుకొచ్చారు, S C S T act, S C S T atrocity act. దీని దీంట్లో మీరు కనుక గమనించే పనైతే అక్కడ ఏదైతే మైనింగ్ జరిగిందంటా ఉన్నారో, ఈ నాలుగు నెలల పాటు మైనింగ్ జరిగిందంటున్నారో, ఆ నాలుగు నెలల మైనింగ్ జరగలేదన్నదే అధికారులు ఇచ్చినటువంటి మా దగ్గర ఉంది. ఈ నాలుగు నెలల మైనింగ్ లో అక్కడేదో బ్లాస్ట్ చేయడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉన్నటువంటి కొంతమంది గిరిజనులు ఈయన దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు వీళ్ళు చెప్పినారంట, మీరు గిరిజనులు మీరే మా దగ్గరకు వచ్చి మాట్లాడగలిగిన వాళ్ళు అవుతారా, ఇలా కనుక మీరు మాట్లాడితే మీ ప్రాణాలు తీస్తామని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును కూడా దీనికి సంబంధించినటువంటి అందరి మీద పెట్టడం కూడా జరిగింది.